ఈ వారం Mithuna Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తాయి. స్త్రీలకు ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. కళారంగం వారికి కూడా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. విజయ పరంపర విద్యారంగం వారికి ఏర్పడుతుంది. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. లాభసాటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం, రవిగ్రహం ఈ రెండు కూడా మీకు ప్రతికూలతని కలిగిస్తుంది. ఈ ప్రతికూలత దోష నివారణార్థం ఈ వారంలో మీరు నువ్వులు, రాగులు కనుక పేదవారికి దానం చేసినట్టయితే ఈ ప్రతికూలత తొలగిపోతుంది, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం Mithuna Rassi వారు పఠించవలసినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రం ఉపకరిస్తుంది. క్లేశాల్ని పోగొడుతుంది, ఆర్థికపరమైనటువంటి విజయాలను తెచ్చిపెడుతుంది. ఇక ఈ వారం మీరు ప్రత్యేకంగా చేపట్టవలసినటువంటి కార్యక్రమాలను పరిశీలించినట్టయితే వ్యాపార సంబంధ బాంధవ్యాలు బాగా కలిసి వస్తాయి, ఆర్థికపరమైనటువంటి విజయాలను తెచ్చిపెడతాయి.